హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. ఈరోజు అయితే మనం the big market Angallu మార్కెట్లో అయితే ఉన్నామన్నమాట. సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కే నుండి. ఈరోజు the big market in ఆంధ్రప్రదేశ్లో ఒకటైనటువంటి Angallu మార్కెట్లో అయితే మనం అయితే ఉన్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి పొటేన్లు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, పిల్లలు కానీ, ఎంటైర్ జీవాలకు సంబంధించిన మార్కెట్ ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకు అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండున్నర పన్నెండు వరకు అయితే ఉంటుంది. సో రెండు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు రావచ్చు. మదనపల్లి నుంచి దగ్గర వస్తుంది అనమాట. అంతా పది పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. pileru నుంచి అయితే ఒక యాభై కిలోమీటర్లు వస్తుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మార్కెట్ విజిట్ చేయొచ్చు. లేదంటే దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా మన ఛానల్లో యాజ్ it ఈస్గా డీటెయిల్డ్గా వస్తుంది అనమాట. సో మన ఛానల్ అయినా విజిట్ చేయొచ్చు అనమాట. మీకు నా ఛానల్లో నా వీడియోలు వచ్చి రికమెండ్ చేసినప్పుడు మీకు నచ్చినాయి, బాగున్నాయి, జెన్యూన్గా అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు. సో ఇప్పుడైతే మనం మార్కెట్లో ఫుల్ క్రౌడ్లో అయితే ఉన్నాం. సో మన టాప్ క్వాలిటీలో ఉన్నటువంటి పొటేళ్ళు అయితే ఈ వీడియో ఈ సెషన్లో ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే కరెక్ట్గా కనుక్కుందాం. సో ఇక్కడ చూస్తే మంచి క్వాలిటీలో ఉన్నటువంటి నెల్లూరు జోడిపి అయితే ఉన్నాయి. మంచి కలరు, మంచి సైజులు అనమాట. సో ఏం చెప్తారో ఏమైనా కనుక్కుందాం. ఏం చెప్పారు బ్రదర్? ఇది ఇరవై ఏడు పల్లేసిందా? ఇంకా ఇలా ఫ్రెండ్స్ చూస్తే ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో పళ్ళు ఇంకా వేయలేదు, పాల పళ్ళతో ఉందనమాట. సో అంతా ఒక సంవత్సరం పిల్ల ఇరవై ఏడు వేల రూపాయలు చెప్తున్నాడు. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకే? ముప్పై కిలోలు వస్తుందా? ఫ్రెండ్స్ చూస్తే ముప్పై కిలో అయితే చెప్తున్నాను అనమాట. సో మీట్ అయితే ముప్పై చెప్తున్నాడు, కాస్త ఇటు అటు కూడా రావచ్చు. సో చెప్పడం అయితే ట్వంటీ సెవెన్ థౌసండ్ ఇరవై ఏడు రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. టాప్ క్వాలిటీలో నెల్లూరు జుడిపి అనమాట. సో దాని తర్వాత వచ్చి రెండు నెల్లూరు జుడిపిలే, ఇవి కూడా సేమ్ యాజ్ it ఈస్గా అయితే ఉన్నాయి. ఇవి కూడా టాప్ క్వాలిటీలో ఉన్నటువంటి బ్రీడర్స్ అనమాట. ఇవి యాక్చువల్గా చెప్పాలంటే బ్రీడర్స్కి అయితే ఎక్కువ వాడతారు అనమాట. సో ఇవేం చెప్తాను, ఏం ఏం చెప్తాను అన్న చెప్తాను? యాభై ఐదు రెండు ఇంకా పల్లెలే కదనా, పాలపడుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. అంబత్తి అంజారు రూపాయలు చెప్తున్నాడు, రెండు కలిపి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. సో చెప్పడం ఆ రేటు కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది. అది ఎంత అంటే మీరు మాట్లాడే దాన్ని బట్టి డిపెండ్స్ అనమాట. మీరు మాట్లాడే దాన్ని బట్టి కాస్త తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తాం అనమాట. మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎట్లా ఎత్తుకున్నా కూడా ఒక ట్వంటీ ఫైవ్ అబో వచ్చేదిగా ఉంది. ఒక ఇరవై ఐదు కిలోల పైన రావచ్చు అనుకుంటాను నేను. ఇరవై ఐదు కిలోల పైన వస్తుంది కదా. సో అదే అనమాట, ట్వంటీ ఫైవ్ కిలో అబో అయితే మీట్ అయితే వచ్చేదిగా ఉందన్నమాట. సో ఇది ఈ మూడు పొటేన్ల గురించి మనం అయితే చూసాం. దాని తర్వాత అయితే క్రౌడ్లే పోదాం. సో పెద్ద పొటేన్లు అయితే చూద్దాము. బ్యాచ్లు ఉన్నాయి, ఇంకొచ్చి నెల్లూరు జుడిపి ఉన్నాయి, టాప్ క్వాలిటీలో ఉన్నటువంటి పిల్లలు ఉన్నాయి. అన్నీ కూడా ఒకసారి నీట్గా కనుక్కునేద్దాం. ఫ్రెండ్స్, Angallu మార్కెట్ అంటే సో ఇదే అనమాట. ఒరిజినాలిటీ ఉండే పొటేన్లు, పెద్ద సైజు పొటేన్లు అయితే నెల్లూరు జుడిపి కూడా వస్తాయన్నమాట. దాని తర్వాత ఎక్కువగా వచ్చేది ఏదిరా అంటే ఇవి వస్తాయన్నమాట. సో మిక్సింగ్ కలర్స్ అంటే ఇవి kadhri, ananthapur ఈ డిస్ట్రిక్ట్స్లో ఉండే కలర్లో ఎక్కువగా ఇది అనమాట. ఎర్ర పొట్టేళ్ళు వస్తాయి. సో మిక్సింగ్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. అంత ఒక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో ఏమని అనుకుందాం. ఇలాంటి బ్యాచ్లు అయితే చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం కూడా టోటల్గా మనం ఒక నాలుగైదు బ్యాచ్లైనా కనీసం అడిగి కనుక్కుందాం, దాని ధరల వివరాలు కనుక్కుందాం. ఇవన్నీ కూడా ఒక సంవత్సరం పిల్లలు ఆ విధంగా అయితే ఉంటున్నాయి. అన్న పల్లేసే అన్న ఇవే రెండు పళ్ళుతో ఉన్నాయి. అంతా ఒక సంవత్సరం పిల్లలు. ఫ్రెండ్స్ చూస్తే అన్నీ కూడా రెండు పళ్ళుతో ఉన్నాయి అని చెప్తున్నాం అనమాట. సంవత్సరం పిల్లలు యాజ్ it ఈస్గా ఒక సంవత్సరంకు కాస్త ఇటు అటు ఒక నెల ఇటు అటు ఉంటుంది అనమాట. ఏం చెప్తున్నా అన్న జత?
ముప్పై వేల
ముప్పై వేలు చెప్తాను. ఒక్కొక్కటి పదహైదు వేలు చెప్తాను అనమాట. సో అది అనమాట. పదహైదు వేల రూపాయలు అయితే ఒక్కొక్క పొట్టేలు చెప్తున్నాడు. జత మీద వచ్చి ముప్పై వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. అంతా ఒక సంవత్సరం పిల్లలండి. మనం బ్యాచ్లు అయితే ఉన్నాయి కాబట్టి సపరేట్గా తీసుకున్నప్పుడు దీనికి స్ట్రక్చర్ అంతా ఇక్కడ తెలుస్తుంది నీట్గా ఎన్ని కిలోలు పడుతుంది అనేసి సపరేట్గా తీసుకున్నప్పుడు. అన్న పదహైదు కిలోలు పడుతుంది ఒక్కొక్కటి, పదహైదు కిలోలు పడుతుంది. పదహైదు వేల రూపాయలు చెప్తాను కదా, ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకి ఒక్కొక్కటి?
ఇరవై కేలు వస్తాయి.
ఇరవై కిలోలు మీట్ మాంసము. ఫ్రెండ్స్ చూసి ఇరవై కిలోలు మీట్ అయితే చెప్తానండి. పదహైదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. డబ్బులు వచ్చేసరికి పదహైదు వేలు చెప్తున్నాడు అనమాట. మీట్ వచ్చేసరికి ఇరవై కిలోలు వస్తుంది అంటున్నాడు. కాస్త ఇటు అటో కూడా రావచ్చు, కాస్త ఒక కిలో ఇటు అటో అనుకుందాం. సో పదహైదు వేలు అనేది కూడా ఫైనల్ కాదు కాబట్టి కాస్త తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇంకా తగ్గింపు ధర అనేది ఉంటుంది. పదహైదు అంటే ఒక పద్నాలుగు లేదంటే పద్నాలుగు వేల రెండు వందలు ఆ విధంగా మీరు మాట్లాడేదాన్ని బట్టి డిపెండ్స్ అయ్యి ఉంటుంది అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ముప్పై వేలు థర్టీ థౌసండ్ రూపీస్ అయితే జత మేము చెప్తాను. సో దాని తర్వాత ఇంకో బ్యాచ్ యాజ్ it ఈస్గా అలాంటి బ్యాచ్ అయితే ఉన్నది. ఈ ఇప్పుడు దీని తర్వాత అయితే చాలా వరకు అయితే మిక్సింగ్ కలర్స్ అయితే ఉంటాయి అనమాట. సో అన్నీ కూడా చూసేద్దాం ఒకసారి. నా ఏం చెప్తానన్నా జత? ఏం చెప్తాను జత?
అరవై వేలు చెప్పిన.
జత అట్లా చెప్పొద్దన్నా. ఒక్కో పొట్టేలు ముప్పై వేలా? ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ పిల్లలు అయితే ఉన్నాయి. అన్నోళ్ళు కాస్త దీంట్లో రేట్లు అయితే చెప్పడానికి అయితే కొంచెం ఇంట్రెస్టెడ్గా ఉంటారు. చూద్దాం. నా ఏం చెప్తాను రా?
పన్నెండు పన్నెండున్నర
పన్నెండున్నర జత ఒకటే జత పొటేన్లా పద పరాలు ఇవే రెండు కలిపి అయితే ఉన్నాయి.
జత. రెండు రెండు ఉన్నాయి.
అన్నీ మిక్సింగ్ మీద పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే దీంట్లో మేల్ ఆర్ ఫీమేల్ రెండు కలిపి అయితే ఉన్నాయన్నమాట. సో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. ఒక్కొక్కటి ఆరు వేల రెండు వందల చిల్లర అయితే చెప్తున్నారు. ఆరు వేల రెండు వందలు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మనం kadhri నుంచి నో
కది నుంచే. మీరు ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాం.
ఎట్లుంది మార్కెట్?
బాగుందినా?
బాగుందా? మీరు ఎన్ని అమ్మారు? దీంట్లో ఏమన్నా అమ్మారా? దీంట్లో ఏమన్నా అమ్మారా?
లేదనా ఇంకా అమ్మలే.
ఇంకా ఏమమ్మలా ఇప్పుడు తెచ్చారు. ఒకటి ఆరు వేల రెండు వందల రూపాయలు చెప్తాను అనమాట.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై. సో ఆరు వేల రెండు వందల యాభై అయితే చెప్తాను అనమాట. ఒక్కొక్క దాన్ని చెప్పడం అంటే మేల్ ఆర్ ఫీమేల్ అన్నీ కలిపి అయితే ఉన్నాయన్నమాట. సో దాని తర్వాత చూద్దాం. ఇవైతే మనకు అన్న అరవై వేలు చెప్పాడు అంతే. అది రేటు కాదండి, అది ఫైనల్ రేటు కాదు. దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే వ్యాపారం జరుగుతున్నాయి. సో ఏం చెప్తారో ఏమైంది కనుక్కుందాం అనమాట.
సో ఫ్రెండ్స్, దాని తర్వాత వచ్చి పెద్ద బ్యాచ్ అనేది ఇది. అలా అడిగి తీసుకుందాము అని కొంతమంది ఇబ్బంది పడతారు. ఇదైతే పెద్ద బ్యాచ్ ఉంది. ఇది అంతా కూడా ఒక సంవత్సరం పొటేన్లు అయితే ఉన్నట్టున్నాయి. సో అన్నీ కూడా రెండు బళ్ళ మీద అయితే ఉన్నట్టున్నాయి. పెద్ద సైజు పొటేన్లు ఇవన్నీ కూడా నీట్గా చూద్దాము. మనకైతే పర్మిషన్ గ్రాంటెడ్ అయింది దీంట్లో వీడియో తీసుకోవడానికి. సో అడుగుదాం ఏం రేట్ చెప్తారో ఏమైనా క్లియర్గా అడుగుదాం అనమాట. సో ఇవంతా కూడా దగ్గర దగ్గర ఒక నలభై యాభై పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి పొటేన్లు. వ్యాపారం జరుగుతున్నాయి. ఏం చెప్తారో ఏమో కనుక్కోండి. అన్న ఏం చెప్పారన్న తల?
నలభై ఐదు వేలు చెప్తాను జత జత.
జత జత నలభై ఐదు అన్ని పల్లేసేనా? ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నలభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి అప్పుడు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్కటి చెప్తాను అనమాట. So twenty two thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. అన్ని రెండు బళ్ళ మీద అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఏదైనా ఒకటి రెండు కూడా నాలుగు బళ్ళు వేసి ఉండొచ్చు. సో ఇవైతే పెద్ద బ్యాచ్ అండి. ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటా. అన్న మీరు పట్టు మీరు పట్టుకుంటాను రా, మీరేనా? ఎంత చెప్తారు మీరు? ఏ రేటుకి అడుగుతారు మీరు? అయిందా బేరం మేము అడగలా, పట్టుకుంటాను అంతే. ఎన్ని కిలోలు రావచ్చు అనుకుంటాను? నీకు అంచనా అంచనా మీరు పట్టుకుంటాను రా? చూస్తా. ఓకే ఓకే, పట్టుకోమంటే పట్టుకున్నారు అంతేనా? సో అదే అనమాట. ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్క పిల్లని చెప్తున్నాడు. వ్యాపారం జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇరవై రెండు వేలు అన్నప్పుడు ఇదిగో సపరేట్ చేసుకున్నప్పుడు మనకు పిల్ల అయితే నీట్గా కనిపిస్తుంది. రెండు వేలు ఉన్నప్పుడు ఇరవై రెండు ఉండదు కానీ ఇరవై లేదంటే ఇరవై ఒకటి ఆ విధంగా అయితే ఉంటుంది. సో చెప్పడం అయితే ఆ రేటు అనమాట. దాని తర్వాత చూద్దాము మనం కాస్త లోపలికి అయితే పోదాము. ఇంకొంచెం లోపల పోతే ఇంకా పెద్ద బ్యాచ్లు అయితే ఉన్నాయి. ఆ బ్యాచ్లు కూడా అడుగుదాం అనమాట. ఇక్కడ స్పెషల్గా పొన్నూరు పొటేన్లు అయితే ఉంటాయన్నమాట. బన్నూరు పొన్నూరు అవి పొన్నూరు పొటేన్లు అవి ఇవే ఇవే అండి. అవి పొన్నూరు పొటేన్లు అయితే ఉన్నాయి. ఇవైతే ఎక్కువ సైజులు రావు, కాస్త మీడియం సైజులే ఉంటాయన్నమాట. ఇవి kadhri పిల్లలు మా మాచర్ల పిల్లల మాదిరి కానీ gudur పిల్లలుగా మారి కానీ హైట్ రావు ఎక్కువ. సో ఇక్కడెక్కడే ఉంటాయి. అయితే బొచ్చు అనేది విపరీతంగా ఇదే అయిపోతుంది అనమాట. సో బన్నూరు ఏం చెప్తాను అన్న ఇవే? ఏం జత ఏం చెప్తున్నారా? ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూసా ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తున్నాడు. జత మీద వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పొన్నూరు పొట్టేళ్ళు ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత వచ్చి ఒక బ్యాచ్ అయితే ఉంది, పెద్ద బ్యాచ్ ఉంది. హాయ్ బాగుండవా ఫ్రెండ్స్? చూస్తే మూడు ఆరు ఏడు పొట్టేలు పిల్లలు అయితే తెచ్చినాడు బ్రదరు. మామూలుగా అయితే తెస్తా ఉంటాడు, వ్యాపారస్తుడు అనమాట. సో ఏం చెప్తాడో ఏమైనా కదా కనుక్కుందాం అనమాట. బ్రో ఏం చెప్తానువా? ముప్పై ఏడున్నర జత, Thirty seven thousand five hundred అయితే చెప్తానండి. దీంట్లో చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తాను దీంట్లో చెప్పడం. ఖచ్చితంగా వ్యాపారం ఉంటుంది. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు. ముప్పై ఏడున్నర అంటే అప్పుడు ఒక్కొక్కటి ఎంత పడుతుందంటే పదహైదు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వందల ముప్పై ఆరు, పద్దెనిమిది వేల ఏడు వందల చిల్లర అయితే పడుతుంది అనమాట. పద్దెనిమిది వేల ఏడు వందలు, ఎయిటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఆ విధంగా అయితే పడేది ఉంది. సో పల్లేసే బ్రదర్ ఇవే పళ్ళేసేయా? పళ్ళు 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 రెండు పళ్ళు మీద ఉన్నాయి. ఎన్ని కిలోలు రావచ్చు నీ అంచనాకి ఒకటి? ఎన్ని కిలోలు రావచ్చు నీ అంచనాకు ఒకటి? ఇరవై నాలుగు కిలోలు, ట్వంటీ ఫైవ్ ఆ విధంగా అయితే వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ మధ్యలో చెప్తాను అనమాట. సో ఒక్కొక్కటి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు, eighteen thousand seven hundred fifty rupees ఆ విధంగా చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది, కానీ వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో రెండు ఇంట్రెస్టెడ్గా ఉండాలి. Angallu Annamayya district అండి. Every Saturday five A M marketing అయితే ఉంటారనమాట. ఈ మార్కెట్లో మనం రెండు వీడియోలు అయితే చేయడం జరిగింది పెద్ద వీడియోలో. సో ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి రెండు వీడియోలు అయితే చేసినాం. ఇంకైతే చిన్నపిల్లలు ఉన్నాయి, చిన్నపిల్లలు అయితే రెండు మూడు వీడియోలు వస్తాయి అవి కూడా. సో మనం ఎన్ని వీలైతే అంత అయితే చేద్దాం అనమాట. మేకలు మేకపోతులు అండి ఇవి, దానికి సంబంధించింది. సో మనం కావాల్సింది పెద్ద పొట్టేళ్ళు కాబట్టి దానికి సంబంధించి అయితే చూద్దాం.
నీ పట్టు లేదని చెప్పునా?
చూస్తే ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు అయితే ఉందండి. సో ఇది వచ్చి వ్యాపారం జరుగుతుందండి. సో ఏం రేటుకి అడుగుతారో ఏమనేది మనం కనుక్కుందాం.
నేను నేను పెట్టాను కాదు, నువ్వు లక్ష పది రూపాయలు ఇచ్చి పోడు. నా ఎంత తక్కువ ఇస్తాను నేనా? పది రూపాయలు నువ్వు ఇంకోటి అది కూడా చెప్తా నానా, మీ దేవునికి నాకు మోసం వద్దా? ఏమైనా అయిపోయినా చూసుకో ఒక కండు కానీ. ఎంత ఇస్తా? ఏది కలుతున్నా ఎంత ఇస్తా? నేను బేరం వద్దు.
ఏం రేటుకి అడుగుతానన్నా?
ఇరవై రెండు.
ఇరవై రెండు వేలు, ట్వంటీ టూ థౌజండ్కి అయితే చెప్తానండి. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది. ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. పదిహేడు వేల రూపాయలకి అడుగుతున్నారు, ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో వ్యాపారం అనేది దగ్గర దగ్గర ఐదు వేల రూపాయలు డిఫరెన్స్ అయితే అవుతుందన్నమాట. సో అది దాని తర్వాత చూద్దాం. ఏం చెప్పారన్నా?
ఏమన్నా ఒకటే పెద్దదే చిన్న రెండునా?
ఇవేం చెప్తాను రా? ఏదైనా కూడా జత నాకు వీడియో తీసుకునే దానికిలే, యూట్యూబ్లో పెట్టుకోవడానికి.
నీకు యాది కావాలో నువ్వు అడిగితే కదా.
అదే అదే అన్న అడిగాడు, దీని చెప్పు.
దాని ఒకదాని అదే పద్నాలుగున్నర.
అదే ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాండి. సారీ అన్న, పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు ఒక్కదాన్ని. దాంట్లో పిల్లని వచ్చి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు చెప్తున్నాడు చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అప్పుడు జత మీద వచ్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ విధంగా చెప్తున్నాడు. మూడు ఎత్తుకుంటే మూడు పదుల ముప్పై, మూడు నాలుగు పన్నెండు, నలభై రెండు నలభై ఐదు ఆ విధంగా చెప్తున్నాడండి. మూడు పొట్టేళ్ళు అంతా కూడా ఒక పది నెలలు పదకొండు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. పదకొండు నెలల పిల్లలు ఆ విధంగా అయితే ఉన్నాయి. దాని తర్వాత వచ్చి మనం లోపల క్రౌడ్లో పోతే మొత్తం చిన్నపిల్లలు అయితే ఉన్నాయి అనమాట. ఈ పక్క అంతా కూడా ఇవంతా కూడా చిన్నపిల్లలు. సో అదే అనమాట మిత్రులారా, మీకైతే వీడియో నీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో పెద్ద పొట్టేలు వీడియో ఆల్రెడీ రెండు చేసాం. దాని తర్వాత వచ్చి చిన్నపిల్లలు చేద్దాం. ఒక మంచి వీడియోతో మంచి మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుందాం అనమాట. So thank you, thank you so much.